కూడా పునరుద్ధరింప చేయటంలో భాగంగా మనం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైడ్రా అమలు చేస్తున్న విషయం మనం గమనిస్తున్నామని చెప్పండి. రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు కూడా ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి ఒక సూచనలు, ఒక విధంగా ఆదేశాలు జారీ చేసింది. ఈ చెరువులు కుంటల పరిరక్షణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన బాధ్యతగా ఎంచుకోవాలి. దాంతోపాటు ప్రకృతి సంపదను కూడా కాపాడుకోవాలి. ప్రకృతి సంపద కూడా ప్రధానమని చెప్పంటాడు. ఈ ప్రకృతి సంపద కూడా ఏదైతుందో ఆక్రమణకు గురి కాకుండా చూడాలనేటువంటి ఒక సూచనలు కూడా చేయడం జరిగింది. ఇందులో ప్రత్యేకించి అంటే నాకుండేటువంటి ఒక అనుభవంతో నేను ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా మన JAGTIAL జిల్లాలో ఏదైతుందో చెరువులు కుంటలు ఆక్రమణ గురి కాకుండా బఫర్ జోన్తో పాటుగా, అసలు ఈ బఫర్ జోన్ కూడా చాలా వరకు తెలిసి రాదు ఎవరికి కూడా, బఫర్ జోన్తో పాటుగా హద్దులు నిర్ణయింపచేయాలి. అప్పుడు మాత్రమే నీటి తటాకాలకు మనం కాపాడుకోగలుగుతాం. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికార యంత్రాంగానికి, అట్లాగే నీటి పారుదల శాఖకు, అంటే ఎందుకంటే ఈ చెరువులు కుంటలకు సంబంధించి ఈ ఎఫ్టిఎల్ నిర్ధారణ, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు, ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, దాంతోపాటుగా బఫర్ జోన్ నిర్ధారణ చేసి హద్దులు నిర్ణయింప చేయబడే విధంగా ఒక స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయాలని నేను విజ్ఞప్తి చేసింది. స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయాలి జిల్లాలో, మనం మోడల్గా నిలబడాలి JAGTIAL జిల్లా. ఎందుకంటే ఇలా రైతాంగాన్ని ఆదుకోవటానికి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇవాళ వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర కానీ, రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ చేయడం జరుగుతుందో, ఇలా మత్స్య పరిశ్రమను ఆదుకోవటానికి కొరకు గంగపుత్రులు, ముదిరాజులు సమాజంలో ఏదైతుందో ప్రధానంగా ఈ వర్గాలను ఆదుకోవాలని, ఇలా గీతా కార్మికులకు సంబంధించి ఏదైతున్నదో ఈ బెల్ట్ షాప్తో పాపాలు ఉపాధి కోల్పోతున్నారు. ఈ బెల్ట్ షాప్ను అరికట్టే చేయాల్సిన బాధ్యత కూడా ప్రధాన ఉపాధి మార్గం. వీళ్ళ వృత్తి పనులు, గీతా కార్మికులే కానీ, గొర్రెల కాపర్లే కానీ, మత్స్య పరిశ్రమపై ఆధారపడి ఉన్నటువంటి గంగపుత్రులు, ముదిరాజులే కానీ, విశ్వబ్రాహ్మలే కానీ, అంటే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహింపచేయాలనే భావనతోని వీళ్ళ సహకార సంఘాల ద్వారా ఇప్పుడు ఏ విధంగా అనేది గీచేవాడిదే చెట్టు, ఇవాళ కళ్ళు దుకాణాలకు ఏదైతున్నదో వేలం పద్ధతి లేకుండా ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక కళ్ళు దుకాణం ఆ గ్రామ గీతా కార్మికులకి హక్కు కల్పింప చేయబడే విధంగా, అట్లాగే మత్స్య పరిశ్రమకు సంబంధించి చేపల వృత్తిపై ఆధారపడ్డటువంటి గంగపుత్రులు, ముదిరాజులు, అది ఏ గ్రామ పరిధే కానీ ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక చెరువులు, కుంటలపై ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి మత్స్య కార్మికులు, మత్స్య పరిశ్రమపై ఆధారపడ్డటువంటి గంగపుత్రులు, ముదిరాజులు వాళ్ళకు సహకార సంఘాలు ఏర్పాటు చేసి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వేలం లేకుండా ఆ చెరువులు, కుంటలపై వారికి ఆధిపత్యం కల్పింప చేయడంతో వారు ఉపాధి ప్రోత్సహింప చేయడం జరుగుతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మత్స్య పరిశ్రమ ప్రోత్సహింప చేయాలని చెరువులు కుంటల్లో చెరువు చేప నారు కూడా ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేస్తున్నది. అంటే ఏంటి? మత్స్య పరిశ్రమ ప్రోత్సహింప చేయాలి. తద్వారా మత్స్య పరిశ్రమపై ఆధారపడి ఉన్నటువంటి మత్స్య కార్మికులు గంగపుత్రులే కానీ ముదిరాజులే కానీ వారి ఉపాధికి రక్షణగా ఉండాలి, ప్రోత్సహింప చేయాలనే భావంతో వీళ్ళ ప్రాధాన్యతతో ఈ కార్యక్రమాలు అమలు చేస్తుంది. ఇప్పుడు ఈ చెరువులు కుంటలు అనేది ఒకటి భూగర్భ జల మట్టం పెరిగి వస్తుంది మనకు. భూగర్భ జల మట్టం పెరిగి రావటంతో అటు రైతులకు సాగునీటి సౌకర్యం మెరుగుదల కావటానికి ఏదైతుందో తోడ్పడుతుంది. అట్లాగే ఈ చెరువులు కుంటలు స్థానికంగా ఉండే ఒక మత్స్య కార్మికులకు హక్కులు కల్పింప చేయడంతో ఈ గంగపుత్రులు ముదిరాజులు కూడా ఉపాధి పొందుతున్నారు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? చెరువులు కుంటలు పరిరక్షింప చేయబడినప్పుడే సాధ్యమవుతుంది. చెరువులు కుంటలు పరిరక్షింప చేయబడినప్పుడే సాధ్యమైంది. వాస్తవంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గతంలో ఆక్రమణలకు గురైనటువంటి ఒక చెరువులు కుంటలను కూడా పునరుద్ధరింప చేయటంలో భాగంగా ఇరిగేషన్ ఇక్కడ నాగులు తలుపులు ఎత్తుగా పీకిండ్రా అంటే
అవును.
ఎన్నిసార్లు దృష్టి పట్టుకపోయినా కానీ నిర్లిప్తత.
సీసీ కెమెరాలు పెట్టినా కానీ తొలగించు. సీసీ కెమెరాలు పెట్టినా కానీ అన్నీ వచ్చాయి.
అరే ఇప్పుడు చట్టం అంటే ఏంటి అని తెలియాలిగా ముందైతే. సామాన్య ప్రజానికం తెలియకుండా మీరు అధికారం తెలియజెప్పాలి.
నా దృష్టిలో ప్రతి అధికార యంత్రాంగం బాధ్యత వహించాలి. రెవెన్యూ, నీటిపారుదల ఈ జరుగుతున్న పరిణామాలకు ఏదైతున్నదో, జరుగుతున్న పరిణామాలకు స్థానిక రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారులు బాధ్యత వహించాలి. చట్టాల పట్ల అవగాహన కల్పించాలి. అలా చెరువులో ముంపు గురయ్యేటువంటి యొక్క భూ యజమానులు ఎవరే కానీ వాళ్ళు కొంత బాధ అనిపిస్తుంది, కాదనేది కాదు. కానీ ఏదైతున్నదో ఆ నీరు చేరి ఉన్నంత వరకు దానిపై హక్కు మత్స్య పరిశ్రమకి, మత్స్య కార్మికులకే ఉంటుంది. అది చట్టం, అది రెవెన్యూ చట్టం, ప్రభుత్వ విధానం అది, ప్రభుత్వ విధానం అది. వీళ్ళు ఎక్కడైతే ఈ మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఏర్పాటు చేయగలిగే అవకాశం ఉన్నదో అది గంగపుత్రులే కానీ ముదిరాజులే కానీ మత్స్య పరిశ్రమపై ఆధారపడ్డట్టు మత్స్య కార్మికులకు సహకార సంఘాలు ఏర్పాటు చేయాలి. ఇంకా మిగిలిపోయిన కాడ చెరువులు కుంటల పరిరక్షణ కొరకు ఏదైతుందో హద్దులు నింప చేయాలి. చెరువులు ఆక్రమణ గురి కాకుండా చూడాలి. ప్రభుత్వ ఆలోచన స్పష్టంగా ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు రెవెన్యూ అధికార యంత్రాంగం, నీటిపారుదల శాఖ మధ్య సమన్వయం లోపించడంతో, రెవెన్యూ అధికార యంత్రాంగం నీటిపారుదల శాఖ మధ్య సమన్వయం లోపించడంతో ఇంకా కూడా కొన్ని ప్రాంతాలలో, గ్రామాలలో చెరువులు కుంటలు ఆక్రమణ గురవుతున్నాయి. ఈ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ నేను, మళ్ళీ ఎక్కడ కూడా చెరువులు కుంటలు ఆక్రమణ గురి కాకుండా అటు రైతాంగానికి భూగర్భ జల మట్టం పెంపొందింప చేయబడే విధంగా తోడ్పడటానికి ఏదైతుందో, మనకు అదృష్టం ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు పరిధిలో ఉన్నాం. చెరువులలో కూడా నీరు సమృద్ధిగా ఉన్నది. దాని ద్వారా అటు రైతాంగానికి వినియోగం, ఇటు మత్స్య పరిశ్రమపై ఆధారపడ్డటువంటి ఒక గంగపుత్రులు, బుద్ధిరాజులు వాళ్ళు ఉపాధి ప్రధానం అంటున్నారు. దానిపై దృష్టి కేంద్రీకరించాలి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో ఎక్కడైనా కానీ చెరువులు కుంటలు ఆక్రమణ గురయ్యేటువంటి ఒక పరిస్థితి అంశం ఎదురవుతే దాన్ని నిలువరింప చేయటానికి చట్టబద్ధంగా చర్యలు చేపట్టాలి. ఈ తక్షణం ఏదైతున్నదో ఈ చెరువులు కుంటల హద్దులు నిర్ణయింపచేసి అటు రైతాంగానికి భూగర్భ జల మట్టం పెరిగిచ్చే విధంగా సాగునీటి తోడ్పడటానికి, ఇటు మత్స్య కార్మికులకు ఏదైతున్నదో గంగపుత్రులు అట్లాగే ముదిరాజులు వారి ఉపాధికి తోడ్పడే విధంగా, అంటే కొంత ఏదైతుందో నిర్లిప్తత కనబడుతుంది. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది ప్రత్యేకంగా అంటే, నేను కంటిన్యూస్లీ ఆఫ్టర్ it, ఎప్పటికప్పుడు ఎక్కడికైనా ఇటువంటి పరిస్థితి ఏర్పడితే చర్యలు చేపట్టడానికి నేను అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇది అధికార యంత్రాంగంలో నిర్లిప్తతనా, సమన్వయ లోపమా, చట్టాల పట్ల అవగాహన లోపమా, ఏదైనా కానీ ఈ చెరువులు కుంటలు ఆక్రమించుతున్న రైతాంగం భూగర్భ జల మట్టం కోల్పోయి సాగునీటి సమస్యలు ఏర్పడే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. ఇట్లా మత్స్య పరిశ్రమపై ఆధారపడేటువంటి ఒక గంగాపుత్ర ముదిరాజులు కూడా సమస్యలు ఉత్పన్నమవుతాయి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఏదైతుందో దీని పట్ల ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించాలి. తక్షణమే ఈ చెరువులు కుంటలకు సంబంధించినటువంటి ఒక ఈ ఎఫ్టిఎల్ లెవెల్ నిర్ధారణ, బఫర్ జోన్ నిర్ధారణ చేయాలి. ఈ చెరువులు కుంటల పరిరక్షణ కొరకు ప్రత్యేకమైనటువంటి ఒక చర్యలు చేపట్టాలి. అప్పుడే గ్రామీణ ప్రాంతం ఏదైతున్నదో ఇటు ఉపాధి రంగమే కానీ అటు పక్షులు, జంతువులు, ఇది అన్నింటికీ మూలం అంటూ నేను అన్నింటికీ మూలం. తగు చర్యలు చేపట్టాలని చెప్పని విజ్ఞప్తి.